కుంభమేళాకు ప్రయాగ్రాజ్లో ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు దాదాపు 45 రోజుల పాటు Kumbh Mela జరగనుంది. ఈ కార్యక్రమానికి 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. కోట్లాది మంది భక్తులు పాల్గొనే ఈ Kumbh Mela విశిష్టత ఏంటి? 12 ఏళ్లకు ఒక్కసారే ఎందుకు జరుపుకుంటారు? ఇప్పుడు తెలుసుకుందాం. Kumbh Mela భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. హిందువులకు అతిపెద్ద, అత్యంత పవిత్రమైన జాతర. కుంభమేళాలోనూ కొన్ని విధానాలు, పద్ధతులు ఉన్నాయి. సాధారణ Kumbh Mela ప్రతి 4 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అలాగే అర్ధ Kumbh Mela అనేది ప్రతి 6 ఏళ్లకు ఒకసారి హరిద్వార్లో లేదా ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. పూర్ణ Kumbh Mela అనేది ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళాను 4 ప్రధాన ప్రదేశాలైన ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇక 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయితే అంటే 44 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు. అసలు కుంభమేళాకు ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? కుంభం అంటే సంస్కృతంలో కుండ అని అర్థం. దీనినే కలశమని అనొచ్చు. ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. మేళా అంటే సమూహం లేదా జాతర అని భావించవచ్చు. హిందువులు పవిత్రమైన గంగానది దగ్గర చేసుకునే పండగే Kumbh Mela. సూర్యుడు, బృహస్పతి గ్రహాల స్థానాల ఆధారంగా ఈ కుంభమేళాను ఎప్పుడు ఎక్కడ నిర్వహించాలనేది నిర్ణయిస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లో Kumbh Mela నిర్వహిస్తారు. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో Kumbh Mela జరుగుతుంది. అలాగే బృహస్పతి, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహిస్తారు. 12 ఏళ్లకు ఒకసారి జరిపే పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళాగా పిలుస్తారు కొందరు. ఈ కుంభమేళాను 12 ఏళ్లకోసారి మాత్రమే జరుపుకోవడం వెనుక పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది క్షీరసాగర మథనం కథతో ముడిపడి ఉంటుంది. శక్తిని పోగొట్టుకున్న దేవతలు దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మథనానికి పూనుకుంటారు. అందుకు రాక్షసుల సాయం కూడా తీసుకుంటారు. అమృతం లభిస్తే చెరిసగం పంచుకుందామని రాక్షసులతో ఒప్పందం కూడా చేసుకుంటారు. అయితే సముద్రం నుంచి అమృతం కుండ బయటపడగానే దానికోసం దేవతలు రాక్షసుల మధ్య పోరు మొదలవుతుంది. 12 రాత్రులు 12 పగళ్లు దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తారు. దేవతలు సాయం చేసేందుకు వచ్చిన మహావిష్ణువు అమృతపు కుంభాన్ని తీసుకుని పారిపోతాడు. ఆ సమయంలో ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో కొన్ని అమృతపు బిందువులు పడ్డాయని హిందువుల నమ్మకం. అందుకే ఆ 4 ప్రదేశాల్లో Kumbh Mela నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి ఒక నిర్దిష్ట రాశిలో, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఈ పండుగ జరుగుతుంది. ఇది ప్రతి 12 ఏళ్లకు ఒకసారే జరుగుతుంది. ఆ సమయం ఆధ్యాత్మిక ప్రక్షాళన, పునరుద్ధరణకు అనుకూలమైనదని విశ్వాసం. అందుకే 12 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు.
కుంభమేళాను 12ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుపుకోవడం వెనుక మరో కథ కూడా ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు 12 రోజులు యుద్ధం చేశారు. దేవతలకు ఒక రోజు అంటే భూమిపై ఒక సంవత్సరంతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. ఆ లెక్కన 12 రోజులు అంటే భూమిపై 12 సంవత్సరాలతో సమానం. 12 రోజుల యుద్ధం తర్వాత అమృతం దేవతలకు సొంతమైంది. అందుకు ప్రతీతగాను 12 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు. జనవరి 2007లో 45 రోజుల పాటు అర్ధ కుంభమేళాను ప్రయాగలో నిర్వహించారు. అప్పుడు 1.5 కోట్ల మందికి పైగా భక్తులు హాజరయ్యారు. 2001లో మహాకుంభమేళా నిర్వహించగా 6 కోట్ల మంది హాజరయ్యారు.